హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే, నేను రీసెంట్గా పోస్టల్ జాబ్కి సంబంధించి ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. దానికి సంబంధించి చాలామంది చాలా డౌట్స్ అయితే కామెంట్స్ రూపంలో నాకు తెలియజేశారు. సో నేను ఆ డౌట్స్ అన్నీ ఇంకా మీకే కాదు ఇంకా చాలా మందికి ఉంటాయని నేను అనుకుంటున్నాను. సో ఈ డౌట్స్ అన్ని నేను ఇప్పుడు ఈ వీడియోలో త్వర త్వరగా నేను క్లియర్ చేస్తాను. ఈ వీడియో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎవరైనా చూస్తున్నట్టయితే మీరు స్కిప్ చేయకుండా టోటల్గా ఈ పోస్టల్ జాబ్స్కి మీరు అప్లై చేసినట్టయితే మీరు జాగ్రత్తగా నేను ఇక్కడ నాకు వచ్చిన ప్రతి కామెంట్కి నేను మీకు రెస్పాండ్ ఇస్తాను. మీరు వీడియో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అన్న కామెంట్ పెట్టాడు అనమాట. అన్న నమస్తే, నాకు ఐదు వందల తొంభై రెండు మార్క్స్ వచ్చాయి, అంటే నైన్ పాయింట్ ఎయిట్ వచ్చాయి. నేను బీసీడీ ఆంధ్రప్రదేశ్ అనకాపల్లిలో అప్లై చేశాను, జాబ్ వస్తుందా? సో ఇది జాబ్ వస్తుందా లేదా అనేది బ్రో మన చేతిలో అయితే ఉండదు. ఇది యాక్చువల్గా ఇక్కడ వాళ్ళు కన్సిడర్ చేసిన పాయింట్ ఏంటంటే, టాప్ స్కోర్ ఎవరికైతే వస్తుందో, ఎక్కువ మార్కులు ఎవరికైతే వస్తాయో వాళ్ళని ఫస్ట్ ఆఫ్ ఆల్ కన్సిడర్ చేస్తారు. తర్వాత స్కోర్ని బట్టి రిమైనింగ్ వాళ్ళు కూడా ఇవ్వచ్చు అనమాట. ఇక్కడ జాబ్స్ ఎస్సీ ఎస్టీకి లో కాస్ట్కి ఇస్తామని అయితే మనకి ఎక్కడ మెన్షన్ చేయలేదు. హై స్కోర్ ఎవరికైతే వస్తుందో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారని మనం ఈ నోటిఫికేషన్లో ఉంది. సో అది మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. నెక్స్ట్ డౌట్ వచ్చేసరికి, సార్ నాది రెండు వేల తొమ్మిదిలో టెన్త్ అయింది, మూడు వందల డెబ్బై ఒక్క మార్క్స్ వచ్చింది, యూఆర్ అంటే అండర్ అన్రిజర్వేషన్ అనమాట. యూఆర్ కేటగిరీలో జాబ్కి అప్లై చేయొచ్చా వద్దా? So bro un unreservation and reservation విషయం పక్కన పెడితే నేను ఇంతకుముందు మీకు చెప్పాను అనమాట. దీంట్లో స్కోర్ వచ్చేసేసరికి వాళ్ళు టాప్ స్కోర్ ఎవరికి వస్తో వాళ్ళకి ఇస్తామన్నారు. సో మీకు ప్రాబ్లం ఏముంది, మీరు అప్లై చేయండి, బై లక్లో మీకు వస్తే రావచ్చు. ఎందుకంటే ఒకవేళ మీరుండే ప్లేసెస్లో ఎవరు అప్లికేషన్స్ వేసుకోకపోతే ఆ నీడెడ్లో ఒకవేళ మీరుండే ఏరియాలో అప్లికేషన్స్ తక్కువ ఉంటే మీకు రావచ్చు. వస్తుందని అయితే డ్యామ్ షూర్గా నేను కానీ యూట్యూబ్లో వీడియోలు చేస్తున్న వాళ్ళు ఎవ్వరు కానీ చెప్పరనమాట. రావాలనే కోరుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. అన్న నాకు నైన్ పాయింట్ ఫైవ్ వచ్చింది, ఎస్సీ క్యాస్ట్, ఖమ్మంలో ఖమ్మం నైంటీ ఫైవ్ డివిజన్లో పెట్టాను, వస్తుందా చెప్పన్నా? ఓకే బ్రో, నేను చెప్పాను కదా, మీరు ఏ డివిజన్లో పెట్టినా మీరు పెట్టిన డివిజన్లో ఉన్న జాబ్స్ ప్రకారం మీకన్నా హై స్కోర్లో ఎవరైనా ఉంటే ఫస్ట్ ప్రిపరేషన్ వాళ్ళకి ఇవ్వచ్చు. నేను ప్రతి ఇంతకుముందు ప్రతి కామెంట్లో ఈ పాయింట్ చెప్తూనే ఉన్నాను. ఎందుకంటే first of all high score ఎవరికైతే వస్తుందో వాళ్ళకి ఇస్తామని చెప్పి మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నోటిఫికేషన్ అయితే ఉంది. మీరైతే ట్రై చేయండి, ఎందుకంటే నైన్ పాయింట్ ఫైవ్ అంటే మంచి స్కోరే. సో ఒకవేళ పేపర్ చూసే వాళ్ళు లేదా మిమ్మల్ని సెలెక్ట్ చేసే వాళ్ళు మీ బ్యాచ్ని బట్టి మీ ఎక్స్పీరియన్స్ని బట్టి, సో అంటే మీరు ఎప్పుడు టెన్త్ పాస్ అయ్యారో దాన్ని బట్టి ఏమన్నా జాబ్ ఇస్తే ఇవ్వచ్చు, అప్లై చేయండి, నో డౌట్. కన్ఫర్మ్ అయితే మనం చెప్పలేము అనమాట. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ కామెంట్ చూస్తే, bro Nellore district six point three marks రెండు వేల పదిహేను పాస్ అయ్యాను, నేను డిస్టిక్ సో సారీ ఏంటది డిస్టిక్ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేశాను, ఈ మొబైల్ నెంబర్ యాడ్ చేయొచ్చా పోస్టల్కి? నో ప్రాబ్లం బ్రో, నీకు ఏ ప్రాబ్లం ఉండదు. ఈ దీనికి సంబంధించి నువ్వు ఏ మొబైల్ నెంబర్ ఇచ్చినా కూడా నీ మెయిల్కి వస్తుంది అండ్ లేదా నీ మొబైల్ నెంబర్కి వస్తుంది. అంతేగాని నీ మొబైల్ నెంబర్ దేనికి దేనికి యాడ్ అయ్యి ఉందని అయితే ఎవరు చెక్ చేయరు. మీరు మొబైల్ నెంబర్ ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. నెక్స్ట్ చూసుకుంటే ఐఎంఎస్సి నాకు ఫైవ్ నైంటీ ఎయిట్ స్కోర్ వచ్చింది సిక్స్ హండ్రెడ్కి. ఎస్, బీపీఎం పోస్ట్ వస్తుందా? చిత్తూరు డివిజన్లో అప్లై చేశాను. ఏ పోస్ట్ వస్తుందంటే మనమైతే చెప్పలేము బ్రో. అంటే మీకు నాకు ఇది వస్తుందా, నాకు వస్తుందా రాదా అని మనకి ఒక కోరిక అయితే ఉంటుంది జాబ్ గురించి. సో మీరు ఫైవ్ నైంటీ ఎయిట్ అన్నారు, మంచి స్కోరే, నేను డ్యాన్స్ షూర్ రావచ్చు మీకు. కాకపోతే ఈ కరోనా మూమెంట్లో అందరికీ ten by ten ten by ten ten by ten వచ్చింది. సో ఆ బీపీఎం పోస్ట్ అనేది సెలెక్ట్ చేసే వాళ్ళ చేతిలో ఉంటుంది. నాకు తెలిసి జాబ్ అయితే రావచ్చు, ఎందుకంటే మంచి స్కోర్ కాబట్టి. నెక్స్ట్ డౌట్ చూస్తే, అన్న నాకు ఒక డౌట్, నేను ప్రజెంట్ బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను, ఇప్పుడు నేను ఈ పోస్టల్ జాబ్కి అప్లై చేయొచ్చా? మళ్ళీ స్టడీ ఏమైనా ఇబ్బంది అవుతుందా? నో ప్రాబ్లం, నువ్వు పోస్టల్ జాబ్ అప్లై చేసి నీకు జాబ్ వస్తే అది నీ ఇష్యూ అనమాట. అంతేగాని నువ్వు చదువుకుంటున్నావు నీకు జాబ్ ఇవ్వమనే రూల్ అయితే లేదు. వాళ్ళు ఎవరినైతే సెలెక్ట్ చేస్తారో వాళ్ళకి డ్యామ్ షూర్గా జాబ్ వస్తుంది. సో నో నో డౌట్ అనమాట. బ్రో నాకు ఫోర్ హండ్రెడ్ ఎయిటీ మార్క్స్ వచ్చాయి bro. So four hundred eighty marks నేను ప్రతి వీడియోలో చెప్తానే ఉన్నాను. వాళ్ళు ఫస్ట్ ప్లేస్ ఏంటంటే హై మార్క్స్కి ఇస్తారు. సో మీరైతే అప్లై చేయండి. ఒకవేళ మీ ఏరియాలో తక్కువ అప్లికేషన్స్ కానీ ఉంటే, ఎవరైనా అప్లికేషన్ వేయకుండా పోస్టులు ఖాళీగానే ఉంటే ఇవ్వచ్చు. నెక్స్ట్ కామెంట్ చూసుకుంటే, సార్ నేను అప్లై చేశాను, అందులో టెన్త్ మార్క్వి తప్పుగా వేశారు, మళ్ళీ సెవెంత్న రమ్మన్నారు, ఏం ప్రాబ్లం లేదు కదా, జాబ్కి ఎఫెక్ట్ అవ ఆ జాబ్కి ఎఫెక్ట్ అవ్వదు సార్, అవుద్దా సార్? ప్లీజ్ రిప్లై. నేను ఎస్సీని నైన్ పాయింట్ జీరో స్కోరు వస్ నైన్ పాయింట్ జీరో సార్ వస్తుందా బ్రో? ఈ అప్లికేషన్స్ అన్నిటికీ మీరు ఇన్ కేస్ మీరు ఏ అప్లికేషన్ అయినా తప్పుగా పెట్టుకున్నట్టయితే కరెక్షన్ డేట్ అనేది వాళ్ళు రిలీజ్ చేస్తారు. నేను మొన్న వీడియోలో కూడా చెప్పాను, సిక్స్త్ కానీ సిక్స్త్ అని చెప్పాను. సో సిక్స్త్ కానీ సెవెంత్ కానీ అనేది నేను నైట్ చెక్ చేస్తే ఇవ్వలేదు. సో ఖచ్చితంగా కరెక్షన్ డేట్ అయితే వస్తుంది. మీరు పర్టికులర్గా దాన్ని ఒకసారి అప్డేట్ చూసుకోండి. ఒకవేళ మీరు చూసుకోకపోయినా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను అప్డేట్ డేట్ కూడా నెక్స్ట్ వీడియో చేస్తాను. సో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నో డౌట్ కరెక్షన్ ఆప్షన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ అన్న, టూ అప్లికేషన్స్ పెట్టొచ్చా వేరే వేరే రిజిస్ట్రేషన్ నెంబర్తో? అంటే ఒకే రిజిస్ట్రేషన్ నెంబర్తో రెండు అప్లికేషన్స్ పెట్టొచ్చా? ఒకే రిజిస్ట్రేషన్ నెంబర్తో నువ్వు అప్లికేషన్స్ పెట్టుకో, కానీ సేమ్ అప్లికేషన్స్ మాత్రం పెట్టకూడదు అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ నా పేరు kartheek ఉంది, నేను ఒక మొబైల్ నెంబర్తో అప్లికేషన్ వేశాను.
నెక్స్ట్ ఇంకో మొబైల్ నెంబర్తో అప్లికేషన్ వేసినా కూడా సేమ్ ఇప్పుడు ఒకే డీటెయిల్ kartheek అనే పేరుతో నువ్వు పది మొబైల్ నెంబర్స్ పెట్టి అప్లై చేస్తా not use అనమాట. ఎందుకంటే నీ మార్క్ లిస్ట్ అండ్ నీ ఫేస్, నీ సిగ్నేచర్ క్యాప్చర్ అవుతాయి. సో నో, అలా చేయకూడదు. అయితే ఒక మొబైల్ నెంబర్తో వేరే వేరే రిజిస్ట్రేషన్స్ ఇన్ కేస్ ఒక్కొక్క ఫ్యామిలీలో ముగ్గురు నలుగురు ఉంటారు చదువుకున్న వాళ్ళు. సో వాళ్ళకి ఏంటంటే మెయిన్ మెయిల్ ఐడి ఉండాలన్నమాట. మెయిల్ ఐడి ఉండాలి, ఎందుకంటే మెయిల్ ఐడిలో ఒకే మెయిల్ ఐడితో ఇద్దరంటే అది కన్సిడర్ చేస్తారో లేదో. యాక్చువల్గా నేను రాత్రి ఆ డీటెయిల్స్ చూస్తే దానికి సంబంధించి దానికి సంబంధించి అయితే ఇవ్వలేదు. మీరు ఒకే మొబైల్ నెంబర్తో వేరే సర్టిఫికేట్స్ వేరే పర్సన్స్ అయితే అప్లై చేసుకోవచ్చు, కానీ ఒక్కరే రెండు రిజిస్ట్రేషన్ ఫామ్స్ ఫిల్ చేయకూడదు. సో ఇవే ప్రస్తుతం నాకు వచ్చిన కామెంట్ అయితే. ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ పెట్టండి, నేను కామెంట్స్ అన్ని చూసి మళ్ళీ ఒక వీడియో చేస్తాను. యాక్చువల్గా నేను మార్నింగే చేద్దాం అనుకున్నాను, కాకపోతే నాకు కొంచెం ఆఫీస్లో బిజీ ఉండింది, అందువల్ల నేను చేయలేకపోయాను. సో మీరు ఏమి అనుకోవద్దు, అందరైతే.